Some special steps already D G P గారు నిన్నటి నుంచి ఇనిషియేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆఫ్టర్ మేము డిస్కస్ Election Commission ఆయనతో డిస్కస్ చేసిన తర్వాత ఈ అన్ని నాలుగు చోట్ల section one forty four implement చేయడం జరిగింది. పూర్తిగా నాకాబందీ చేయడం జరిగింది. ప్రతి ఈ నాలుగు ప్లేసెస్లో ప్రతి ప్లేస్కి సీనియర్ ఆఫీసర్స్ని, ఎక్స్ట్రా కంపెనీస్, అడిషనల్ ఫోర్సెస్ పంపించడం జరిగింది. ఆ, ప్ర- అక్కడ లోకల్ మూవ్మెంట్ కూడా పూర్తిగా కంట్రోల్ చేసేసారు. ఆ, ఇంకొకటి అంటే decision was also taken that after instruction of E C I that all the candidate, because ఇక్కడ mainly that candidates were responsible for whatever happened violent incident, so all those candidates should be ఇమీడియట్గా హౌస్ అరెస్ట్. వాళ్ళ తర్వాత కేసు ఏం పెట్టాలో అది వేరే విషయం, బట్ ఇమీడియట్గా ఈ క్యాండిడేట్స్ని yesterday night Election Commission direction ఇచ్చింది, క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో డిటైన్ చేయాలి. And all those persons who have been identified ఈ ఈ ఘటనల్లో ఎవరు whatever happened violent incident, so all those candidates should be ఇమీడియట్గా హౌస్ అరెస్ట్. వాళ్ళ తర్వాత కేసు ఏం పెట్టాలో అది వేరే విషయం, బట్ ఇమీడియట్గా ఈ క్యాండిడేట్స్ని yesterday night Election Commission direction ఇచ్చింది, క్యాండిడేట్స్ని పూర్తిగా హౌస్లో డిటైన్ చేయాలి. And all those persons who have been identified ఈ ఈ ఘటనల్లో ఎవరు the any of these strong rooms.